మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాల సమయములో శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం మొదటి వచనం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ద్వితీయోపదేశ కాండము నుండి ప్రత్యేకముగా ఈ దినాన్న మనతో మాట్లాడుచూ ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలందరితో కూడా ప్రయాణములో వారు ఉంటూ ఉండగా వారిని సమకూర్చి మోషే గారు మాట్లాడుతున్న మాటలు ఏమని అని అంటే, ఓ ఇశ్రాయేలు ప్రజలందరూ జనాంగముతో నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలి, అశ్రద్ధగా వినకూడదు. శ్రద్ధగా వింటే దీవెనలు, శ్రద్ధగా నడిస్తే దీవెనలు, శ్రద్ధగా లోబడి జీవిస్తే దీవెనలు వస్తాయని మోషే గారు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుచు ఉన్నారు. ప్రియులారా, దేవుని మాట మనం ఎలా వింటున్నాము? నాటి కాలములో ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాటను శ్రద్ధగా వినలేదండి. అశ్రద్ధ చేశారు, నిర్లక్ష్యము చేశారు. దేవుని మాటకు వ్యతిరేకంగా వారు ప్రయాణాలు జరిగినాయి గనుక వాగ్దత్త భూమికి వారు చేరలేకపోయారు. ఈ దినాన పరిశుద్ధాత్మ దేవుడు మనతో అంటున్నారండి, నీవు దేవుని మాట శ్రద్ధగా వింటున్నావా? ఒకవేళ వినకపోతే ఈరోజే దేవుడు మరొకసారి ప్రేమతో నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆయన మాటకు లోబడి జీవిస్తే, ఆయన మాట శ్రద్ధగా వింటే నీకు దీవెనలు కలుగుతాయి, నీకు ఆశీర్వాదములు కలుగుతాయి అని మాట్లాడుచు ఉన్నారు. ఏమిటా దీవెనలు? నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు, బయటికి వెళ్ళినప్పుడు దీవించబడతావు. నీ దుక్కుడెద్దులు పొలము సమస్తమును దీవించబడుతున్నాయి. గనుక దేవుని మాట వినేవారిగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు దేవుని మాటకు లోబడి ఆయన ప్రయాణము చేశాడు గనుక దేవుడు తూర్పు పడమర ఉత్తర దక్షిణాలు ఆయనని వ్యాపింపచేసి ఆశీర్వాదాన్ని విడుదల చేసి వాగ్దత్త పుత్రునిచ్చారు. దైవాశీర్వాదము సమృద్ధిగా అబ్రహాము గారు పొందుకొని ఉన్నారు. రెండవదిగా మనం చూస్తే నేరుగా దేవునితో మాట్లాడే అనుభవంలోనికి అబ్రహాం గారు వెళ్ళారు ప్రియులారా. గనుక దేవుని ఆశీర్వాదాన్ని సమృద్ధిగా ఆయన మాటకు లోబడటం వల్ల పొందుకొని ఉన్నారు. బైబిల్ గ్రంథములో ఎంతోమంది దేవునికి లోబడి దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడిన వ్యక్తులుగా, ఒక సామాన్యమైన వ్యక్తులు పరిపాలన చేసే వ్యక్తులుగా మారిపోయారు. కారణం ఏమిటండి? దేవుని మాటకు లోబడటమే. దేవుని మాటకు వారి జీవితాలు సమర్పించుకొని నడిచారు గనుక దేవుడు వారిని ఆశీర్వదించారు. ఈ విశ్రాంతి దినము పునరుత్థాన ఆరాధనలో ప్రభు మాట ఏ విధంగా వింటున్నాం? చాలామంది వాక్యము చెప్తుంటే అశ్రద్ధగా వింటారండి. వారానికి ఒక రోజున దైవ సన్నిధిలో నిర్లక్ష్యంగా ఉండటం వలన ఆశీర్వాదాలు కోల్పోతూ ఉన్నారు. అలాగ ఉండవద్దని ప్రభు పేట ప్రేమతో మనవి చేస్తున్నాను. దేవుని వాక్యము శక్తివంతమైనది కనుక దేవుని మాట విని దేవునికి లోబడి దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ మాట శ్రద్ధగా వినిన వారిని మీరు నాయన అద్భుతముగా ఆశీర్వదిస్తారని వాగ్దానము చేశారు. మీ వాగ్దానము గొప్పది కనుక మీ మాటకు లోబడి జీవించే జీవితాలు అందరికీ మీరు అనుగ్రహించండి. ఎవరైనా కష్టములు, బాధలు, ఇబ్బందులు, బలహీనతలు ఉంటే వారిని ముట్టి స్వస్థపరచండి మీ మాట ద్వారా నాయన. నాయన కొరతలు తీర్చండి, రక్షణ కార్యాలు జరిగించండి. ఈ కడవరి దినాల్లో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి ప్రభువా. మీరే మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.